హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా రసం చట్నీ ఎలా చేయాలో చూద్దాం. చూసే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకోవాలండి. అరకప్పు పల్లీలు తీసుకొని బాగా వేయించుకోవాలి. చిన్న మంట మీదే బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకొని మనం కారానికి తగినంత ఎండుమిర్చి తీసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి వేయించుకున్నవి, తగినంత సాల్టు, నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకోవాలి. ఇది ఇలా వేసుకొని ఒక నిమిషం అలా ఆడించి మనం ఈ నానబెట్టుకున్న వాటర్ కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా పోసి బాగా మెత్తగా ఆడించుకోవాలండి. ఇది మిక్సీకి బాగా పట్టాలి. చూసారా, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి తగినన్ని వాటర్ పోసుకొని ఇలా జారుగా ఉండేలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు, ఆనియన్స్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువేం అవసరం లేదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వెల్లుల్లి కూడా ఇలా తీసుకొని దంచి ఇలా వేసుకోవాలండి. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇది కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇది సింపుల్ కానీ టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి రసం పొడి వేసుకోవాలండి. అవునండి, దీంట్లోకి రసం పొడి వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. అందుకేనండి దీనికి రసం చట్నీ అని పేరు పెట్టిండేది. అందుకు ఇలా ట్రై చేయండి ఒక్కసారి, మీరే చెప్తారండి చాలా టేస్టీగా ఉంది అని. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయ్యాక మనం చేసి పెట్టుకున్న రసం చట్నీని దీంట్లోకి పోసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. సింపుల్ కూడా కదండి, అందుకు ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రసం చట్నీ రెడీ. ఇది దేంట్లోకైనా బాగుంటుందండి, ఇడ్లీలేకైనా, దోశలేకైనా, వడలేకైనా, దేనిలేకైనా బాగుంటుంది. ఒకసారి మనం మామూలుగా చట్నీనే చేసుకుంటాం కదండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. Please like, share, subscribe.